హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలనేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే పానీపూరి ఛాలెంజ్. నేను మా అక్క పోటాపోటీగా పానీపూరి తింటాము. ఎవరు గెలుస్తారో చూడండి ఫ్రెండ్స్, మీరే చూడాలి. ఫైనల్గా పానీపూరి ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీరే విన్నర్ ఎవరో చూశారు కదా, చెప్పండి ఫ్రెండ్స్ ఎవరో విన్నర్. మా అక్క మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయడం వల్ల మా అక్కే విన్నర్ అయిపోయింది. ఇప్పుడు ఎవరో విన్నర్ చూశారు కదా ఫ్రెండ్స్, మా అక్క విన్నర్ అయింది మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయడం వల్ల. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.